విద్యార్థుల్లోని అజ్ఞానాన్ని పారద్రోలి వారిలో జ్ఞానజ్యోతిని వెలిగించి ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దేది ఉపాధ్యాయుడు మాత్రమేనని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక రాయలసీమ రంగస్థలి కార్యాలయంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అనేక మందికి విద్యాబుద్ధులు నేర్పించి వారిని ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్ది ఉపాధ్యాయులుగా పదవీ విరమణ పొందిన కస్పా పద్మనాభం, శామోలు హరినాథులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ఒక సాధారణ ఉపాధ్యాయుడిగా జీవితాన్ని ప్రారంభించి దేశ రాష్ట్రపతిగా ఎదిగిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జీవితం అందరికీ ఆదర్శప్రాయమని కొనియాడారు. ప్రతి వ్యక్తి ఉన్నత స్థాయికి ఎదగడానికి వారి జీవితంలో ఉపాధ్యాయుల కృషి ఉంటుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కెఎన్ రాజా, చంద్రబాబు నాయుడు, పాటిబండ మురళి, సుబ్రహ్మణ్యం యాదవ్, జయంత్ బాబు, సుబ్రహ్మణ్యం రెడ్డి, కళావతి, కేశవ చౌదరి, మురళి తదితరులు పాల్గొన్నారు.
జరుపుకుంటున్నాము. ఈరోజు ఆ మహానుభావుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం మేము ఘనంగా జరుపుకుంటున్నాము. దానిలో భాగంగానే రిటైర్డ్ ఉపాధ్యాయులు కస్బా పద్మనాభం గారు, శాంబోలు హరినాథ్ గారిని ఈరోజు ఘనంగా సత్కరించి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. వారు Tirupati ప్రజలకు ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులు. వారి దగ్గర విద్య నేర్చుకున్న వారు ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహించారు. ఈరోజు వారిని సన్మానించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన భారత దేశానికి రాష్ట్రపతిగా కూడా పనిచేశారు. ఆయన ఈరోజు సూర్యుడు మనకు వెలుగునిస్తున్నాడు, ఉపాధ్యాయులు మనకి జీవన జ్యోతి వెలుగునిస్తారు. తల్లి తండ్రి తర్వాత గురువుకే ప్రథమ స్థానం. అందువల్ల గురువు దగ్గర విద్యను నేర్చుకుని మనం ఈరోజు ఎంతో ఉన్నత శిఖరాలు ఇచ్చేసాము. గురువు చాలా మన జీవన విధానంలో మనం ఈరోజు ఈ స్టేజ్కి రావడానికి కారణం ప్రథముడు గురువుడే.